Hello అందరికీ, ఇవాల్టి స్పెషల్ badam shake summer special recipe చూపించబోతున్నాను. ఈ వీడియోలో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా ఈజీగా మన ఇంట్లో బాదం షేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా మీరు కూడా ట్రై చేయండి. అచ్చంగా స్ట్రీట్ స్టైల్లో ఉండేటట్టే ఉంటుందండి ఉంటుంది ఈ బాదం షేక్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి అలాగే ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా మొత్తం తాగేస్తారు, సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాదం పప్పులు ముందు రోజు నైటు బాదం పప్పులు నానబెట్టుకోవాలండి. చల్ల నీటిలో వేసుకుంటే ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, లేదంటే హాట్ వాటర్లో ఒక పది నిమిషాల పాటు ఉంచితే తొందరగా నానిపోతాయండి బాదం పలుకులు అనేవి. చూసారా, హాట్ వాటర్లో వేసి తీసామండి మేము, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. చల్ల వాటర్లో వేసిన నానిపోతాయి నైట్ అంతా వేసి. అలా పీల్ చేసి పెట్టుకోవాలండి బాదం పప్పులు. పావు కప్ దాకా బాదం పప్పులు తీసుకోవాలి, ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత టూ స్పూన్స్ వరకు మిల్క్ వేసుకోవాలండి. ఇక్కడ మీకు కుంకుమ పువ్వు ఉంటే మిల్క్లో నానబెట్టుకుని వేసుకోవచ్చు, ఇక్కడ మాకు లేదండి. మేము కొద్దిగా పసుపు వేసుకున్నాము, ఫుడ్ కలర్ వేయకుండా. పసుపు వేసిన ఎక్కడ టేస్ట్ అనేది పోదండి, అది మన ఇష్టం అండి, కలర్ కోసం వేసుకోవచ్చు. తర్వాత ఒక మందపాటి గిన్నె పెట్టుకుని ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకోవాలండి. మంచిగా బాగా మరిగించుకోవాలి. పాలనేది ఎక్కడ అడుగంటకుండా మంచిగా కలుపుకుంటూ ఒక నాలుగైదు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగితేనే బాగుంటుంది బాదం మిల్క్ అనేది. ఓపికతో చేయండి, చాలా ఈజీగా మన ఇంట్లో అందరూ ఇష్టంగా తాగేస్తారు. తర్వాత కాచి చల్లార్చిన పాలు అందులోకి టూ స్పూన్స్ వరకు, ఇక్కడ పావు కప్ దాకా పాలు ఉండి టూ స్పూన్స్ వరకు custard powder, vanilla custard powder అండి ఇది. ఎక్కడ ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని ఈ పాలు బాగా మరిగిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. బాదం పేస్ట్ వేసిన తర్వాత ఎక్కడా అడుగంటకుండా స్లో ఫ్లేమ్లో కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. బాదం పేస్ట్ బాగా ఉడకాలండి. ఉడికితేనే చాలా బాగుంటుంది. బాగా కలుపుకుంటూ జాగ్రత్తగా ఓపికతో చేసుకోవాలండి. తొందరగా అడుగంటేస్తుంది హై ఫ్లేమ్ పెడితే, చూసుకోండి, జాగ్రత్తగా చేసుకోవాలండి. సైడ్స్ అంటూ వస్తే మీగుల్లాగా అదంతా తీసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఓపికగా చేసుకుంటే బయట చేసినట్టే బాదం షేక్ మన ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ కొలతలతో పక్కాగా చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న కండెన్సర్ మిల్క్ ఉంది కదండి, పాలల్లో యాడ్ చేసుకోవాలి. మరికొద్దిసేపు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఎంత బాగా మంచిగా మరిగితే అంత బాగుంటుంది బాదం షేక్ అనేది. చూసారా, అలా పక్కన సైడ్లంటూ అంటుకుంటుంది. అదంతా మనం తీసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలండి. చూసారా, థిక్గా అవుతుంది. నేను కరెక్ట్గా చూపిస్తానండి ఏ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుందో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చాలా ఈజీగా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, దగ్గరగా అవుతుంది. మరికొద్దిసేపు బాగా మరిగించుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. తర్వాత ఇక్కడ షుగర్ ఆరు స్పూన్ల వరకు షుగర్ తీసుకోవాలండి. మీకు స్వీట్ సరిపడా వేసుకోండి. బాగా కలుపుకోండి. ఇక్కడ థిక్నెస్ కోసం రెండు స్పూన్ల వరకు కండెన్సర్ మిల్క్ వాడుతున్నామండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా, థిక్గా అవుతుంది. ఇంకా థిక్గా అవ్వాలండి. చూసారా, అలా అయితే సరిపోతుంది.
అలా మరుగుతున్న పాలలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. మరికొద్దిసేపు బాగా కలుపుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. చూసారా, థిక్గా అయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసరికి మనం స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లార్చుకోవాలండి. చల్లారిన పాలని వేరే గిన్నెలోకి మార్చుకోవాలండి. అలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూసారా, చల్లారింది. చల్లారిన పాలని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న పాలని మూత పెట్టి వన్ అవర్ ఫ్రీజర్లో పెట్టాలండి. ఫ్రీజర్లో పెడితే కొంచెం గట్టిగా అయ్యి మనకి కరెక్ట్గా చేసుకోవడానికి వస్తుంది బాదం షేక్. చూసారా, వన్ అవర్ తర్వాత అలా చూసారా థిక్గా అయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ పాలని వేసుకుని బ్లెండ్ చేసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ బ్లెండ్ చేస్తే థిక్ బాదం షేక్ అనేది రెడీ అవుతుందండి. ఒక నాలుగు సార్లు బ్లెండ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. చూసారా, స్మూత్గా వచ్చింది. ఇలా చేస్తే థిక్ బాదం షేక్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కల్ని అలాగే జీడిపప్పు ముక్కల్ని వేసుకుంటే తాగినప్పుడు అక్కడక్కడ పంట కింద పడితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. అలా జీడిపప్పు బాదం ముక్కల్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని గ్లాస్ గ్లాసుల్లో వేసుకుని సర్వ్ చేసుకోండి. మీరు ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉన్న బాదం షేక్ రెడీ.
అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఉండేటట్టే ఉంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పక్కా ఈ కొలతలతో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చాలా ఇష్టంగా ఎక్కడా వదిలిపెట్టకుండా మొత్తం లాగించేస్తారు, అంత సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఈ బాదం షేక్ని ఎంజాయ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా గ్లాస్ జార్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. పైన గార్నిష్ కోసం బాదం ముక్కలు అలాగే జీడిపప్పు ముక్కలను వేసుకుని చల్ల చల్లని ఈ బాదం మిల్క్ షేక్ని ఎంజాయ్ చేయండి. ఈ సమ్మర్ హాలిడేస్లో ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి. సూపర్గా ఎంజాయ్ చేస్తూ మొత్తం ఖాళీ చేస్తారు పక్కాగా. Thanks for watching.